అయోధ్యలో రామాలయ నిర్మాణం, బాలరాముని ప్రాణ ప్రతిష్ఠతో దేశం నలుమూలల నుంచి భక్తులు బాలరాముని దర్శనం కోసం అయోధ్యకు పోటెత్తుతున్నారు. రోజు లక్షల్లో బాలరాముని దర్శించుకుంటున్నారు. ఈ క్రమంలో భక్తుల రద్దీని టీటీడీ పద్ధతితో క్రమబద్ధీకరించాలని అయోధ్య రామజన్మభూమి క్షేత్ర ట్రస్ట్ భావించింది. ఈ విషయమై టీటీడీ అధికారులను సంప్రదించి భక్తుల రద్దీని క్రమబద్ధీకరించడంపై అవగాహన కల్పించాల్సిందిగా టీటీడీ అధికారులకు విజ్ఞప్తి చేయడంతో టీటీడీ బృందం అయోధ్యకు తరలివెళ్లింది. ట్రస్ట్ కార్యాలయంలో ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. రామాలయంలో భక్తుల రద్దీ క్రమబద్ధీకరణపై అయోధ్య శ్రీ రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ ప్రతినిధులకు టీటీడీ ఈవో ధర్మారెడ్డి నేతృత్వంలోని టీటీడీ అధికారుల బృందం అవగాహన కల్పించింది. బాలరాముడి ఆలయానికి వచ్చే భక్తులకు సంతృప్తికరంగా దర్శనం కల్పించేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేపట్టాలన్న అంశాలపై టీటీడీ ఈవోను అడిగి తెలుసుకున్నారు. క్యూ లైన్ల నిర్వహణకు సంబంధించి టీటీడీ ఇంజనీరింగ్ అధికారులు పలు సూచనలు చేశారు. అనంతరం టీటీడీ అధికారులకు బాలరాముని దర్శనం ఏర్పాటు చేసిన ఆలయ ట్రస్ట్ ప్రతినిధులు తీర్థప్రసాదాలు అందజేశారు. అయోధ్య పర్యటనలో టీటీడీ ఈవో వెంట టీటీడీ అధికారుల టీం పాల్గొనగా అయోధ్య ట్రస్ట్ ప్రతినిధులు డాక్టర్ అనిల్ మిశ్రా, గోపాల్జీ, జగదీష్ ఆప్లే, గిరీష్ సహస్రభోజిని, విశ్వ హిందూ పరిషత్ జాతీయ కార్యదర్శి రాఘవులు పాల్గొన్నారు.